Hello guys, I'm Maha. బ్రహ్మంగారి మఠం దర్శనం తర్వాత మేము Ahobilam వచ్చాము. Ahobilam ఆళ్లగడ్డ నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, నంద్యాల నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది దిగువ Ahobilam ఎంట్రన్స్. ఇక్కడ స్తంభం కనిపిస్తుంది కదా. గోల్కొండ నవాబుల కాలంలో ఆలయం ధ్వంసం కాకుండా కాపాడినందుకు గాను ఈ స్తంభాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. దీన్ని విజయ స్తంభం అంటారు. ఇది గాలిగోపురం. గాలిగోపురం గోడలు కూడా మొత్తం రాతి శిల్పాలతోనే ఉంటుంది. చాలా చక్కటి శిల్పకళా నైపుణ్యం కనిపిస్తుంది ఈ గుడి మొత్తం. గాలిగోపురం దాటి లోపలికి వెళ్ళిన తర్వాత ప్రాంగణం అంతా ఇలా కనిపిస్తుంది. మొత్తం కూడా రాతి స్తంభాలతో నిర్మింపబడింది. ఈ అహోబిల క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి వారు అమృతవల్లి సమేతులై మనకి దర్శనాన్ని ఇస్తారు. ఈ అహోబిల క్షేత్రానికి రైలు మార్గం, విమాన మార్గం, రోడ్డు మార్గం అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి రోడ్డు సౌకర్యం ఉంది. కడప, తిరుపతి మీద నుంచి వచ్చే వాళ్ళకి చాగలమర్రి నుంచి రావాలి. ఇక్కడ రూమ్స్ అందుబాటులో ఉంటాయి. ఆరు వందల రూపాయల నుంచి మనం చెల్లించవలసి ఉంటుంది. ఇక్కడ లగేజ్ పెట్టుకోవడానికి కౌంటర్లు ఏమీ ఉండవు. కేవలం మా లగేజ్ పెట్టడం కోసం ఆరు వందల రూపాయలు పే చేసి మేము రూమ్ తీసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ ఉండడానికి వసతి సదుపాయాలు అయితే సరిగ్గా ఉండవు. దివ్యమైన నాలుగు నరసింహ క్షేత్రాల్లో Ahobilam కూడా ఒకటి. ఇది ఆలయం యొక్క లోపలి ప్రాంగణం. ఆలయం లోపల కెమెరా అనేది అలౌ చేయరు. ఇది ఆలయం యొక్క మండపం. మండపం మొత్తం కూడా రాతి స్తంభాలతోనే ఉంటుంది. అహోబిల క్షేత్రం చాలా మహిమాన్వితమైనది. ఈ అహోబిల క్షేత్రం యొక్క స్థల పురాణం ఏమిటంటే, ప్రహ్లాదుణ్ణి కాపాడడానికి లక్ష్మీ నరసింహస్వామి ఒక స్తంభం నుంచి ఉద్భవించి రాక్షసుడైన హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. ఇదే ఇక్కడ స్థల పురాణం. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి లక్ష్మీ నరసింహస్వామిగా ఉద్భవించిన స్థలం ఇది. ఈ స్థల పురాణం గురించి వ్యాస మహర్షి బ్రహ్మాండ పురాణంలో రాశారంట. ఇది దిగువ Ahobilam. ఇక్కడ ఉదయం ఆరున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు దర్శనం టైమింగ్స్ ఉంటాయి. మధ్యాహ్నం వన్ అవర్ గుడి క్లోజ్ చేసి ఉంచుతారు. అహోబిల క్షేత్రంలో ఎగువ Ahobilam, దిగువ Ahobilam అని ఉంటాయి. ఎగువ అహోబిలంలో నవనారసింహుల యొక్క ఆలయాలు ఉంటాయి. ఈ ఆలయం నల్లమల అటవీ ప్రాంతంలో ఉంది. ఎగువ అహోబిలంలో పేర్కొనబడిన నవనారసింహ క్షేత్రాల్లో దిగువ Ahobilam చెప్పబడలేదు. ఈ దిగువ Ahobilam ప్రహ్లాద వరదుని క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ క్షేత్రాన్ని దివ్యక్షేత్రమని అంటారు. వైష్ణవ ఆళ్వారులు దర్శించి స్తుతించిన క్షేత్రమును మాత్రమే దివ్యక్షేత్రమని అంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవార్ల వివాహం సమయంలో ఈ నరసింహస్వామిని ప్రతిష్ఠించి ఆరాధించినందుకు గాను ఇక్కడ వెంకటేశ్వర సన్నిధి, కళ్యాణ మండపం కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన దివ్యక్షేత్రం ఇది. ఎన్నో మహిమలు కలిగిన మహిమాన్వితమైన క్షేత్రం. ఒకప్పుడు ఇది కీకారణ్యం. ఇక్కడ రాజులు, తరువాత వచ్చిన పీఠాధిపతులు ఈ గుడిని బాగా అభివృద్ధి చేశారు. ఆలయానికి సంబంధించిన ఆర్జిత సేవలు ఇక్కడ రాశారు. ఎవరికైనా కావాలి అని అంటే ఇది ఉపయోగించుకోవచ్చు. కింద ఎగువ అహోబిలానికి రూట్ మ్యాప్ కూడా ఇచ్చారు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇది బయట ప్రాంగణం.
ఈ ఆలయానికి సంబంధించిన విగ్రహాలు శిథిలమైనవి కొన్ని ఉన్నాయి, వాటిని ఇక్కడ భద్రపరిచారు. ఈ ధ్వంసమైపోయిన శిల్పాలని చూస్తుంటే అప్పట్లో రాతి మీద ఎంత చక్కగా శిల్పాలు చెక్కారో అని అనిపిస్తుంది. అంతా కూడా పెద్ద పెద్ద రాళ్లే. ఇక్కడ చాలా శిలాశాసనాలు ఉన్నాయి. ఇదేదో లాంగ్వేజ్ నాకు అర్థం కావట్లేదు, తెలుగులాగా ఉంది కానీ తెలుగు కాదు. ఇది ఏ భాష తెలిస్తే కాస్త కామెంట్ చేయండి. అప్పట్లో వాళ్ళందరూ ఇలాగే మాట్లాడుకునే వాళ్ళేమో, అందుకే వాళ్ళందరూ ఈ భాషలే రాసుకున్నారు. ఇక్కడ మొత్తం శిలాశాసనాలన్నీ ఇలా అర్థం కాని లాంగ్వేజ్లోనే రాసున్నాయి. చూడండి అంత పొడుగుంది రాయి. శిలాశాసనం భుజం వరకు కూడా నేను రాలేదు. ఆ పైన ఎక్కడో శంకు చక్రాలు కనిపిస్తున్నాయి నాకు. మొత్తం ఈ పొడవు పొడవంతా శిలాశాసనాలే పెట్టారు ఇక్కడ. అన్నింటి మీద శంకు చక్రాలు నామం కామన్గా పెట్టారు. ఆలయానికి ఎవరైనా వెళ్ళినప్పుడు ఆలయం లోపల చూసుకొని బయటికి వెళ్ళిపోకండి. ఆలయం గోపురానికి కుడి చేతి పక్క ఎడమ చేతి పక్క కూడా ఈ రాతి విగ్రహాలని, అంటే శిథిలమైపోయిన రాతి విగ్రహాలని ఇక్కడ పొందుపరిచి వీటిని మ్యూజియం వన్, మ్యూజియం టూ కింద పెట్టారు. కానీ తప్పకుండా చూడాల్సినవే ఇవి. ప్రతి రాతికి ఒక స్టోరీ ఉంది ఇక్కడ కింద రాశారు. అవి చదువుతూ కూర్చుంటే గుళ్ళో కంటే నేను బయట ఎక్కువ స్పెండ్ చేశాను. ఈ అహోబిల క్షేత్రానికి నేను ఇది రెండవసారి వెళ్ళటం. మొదటిసారి వెళ్ళినప్పుడు ఇవేవీ నేను చూడలేదు. మేము బైక్ మీద వెళ్ళటం వల్ల కాస్త చీకటి అయింది అంటే ఈ నల్లమల ఫారెస్ట్లో రైడ్ చేయడం చాలా కష్టం. అందుకని ఎర్లీగా చూసుకొని వెళ్ళిపోయాము. కానీ ఇప్పుడు అలా కాదు, కొంచెం వెలుతురుండగా వచ్చాం కాబట్టి మొత్తం అన్నీ చూసుకొని వెళ్ళాలి అని అంతా చూస్తున్నాము. ఈ చుట్టూ ప్రాంగణం అయితే గుడి వెనకాల భాగం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడికైనా దూరం ప్రదేశం వెళ్ళినప్పుడు కాస్త ఆగి టైం స్పెండ్ చేసి చూడండి. హడావిడిగా వచ్చేయడం వల్ల అక్కడ ఏమీ చూడలేం మనం. ఈ అహోబిల క్షేత్రంలో చక్కగా మెయింటైన్ చేస్తున్నారు గార్డెన్ అంతా కూడా. ఇక్కడ స్వామివారికి పరివేట ఉత్సవాలు జరుగుతాయి. ఈ పరివేట ఉత్సవాల్లో స్వామివారు సుమారు ముప్పై ఐదు గ్రామాల్లో నలభై ఐదు రోజులు సంచరిస్తారట. ఈ వేడుకల్లో స్వామివారి పల్లకీ మోసే బాధ్యత ఇక్కడి కొన్ని కుటుంబాల వారికి తరతరాలుగా వంశపారపర్యంగా వస్తుంది. సుమారు ఇక్కడ ఇలా నూట ఇరవై మంది కుటుంబాలు ఈ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. ఇప్పుడు ఎగువ అహోబిలానికి వెళ్తున్నాము. ఇది నల్లమల ఫారెస్ట్లోంచి ఉంటుంది దారి. దిగువ Ahobilam నుంచి ఎగువ అహోబిలానికి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇలా అడవి మధ్యలో నుండి వెళ్తుంటే చాలా బాగుంది. చల్లటి గాలి, వాతావరణం అంతా చాలా బాగుంది. అక్కడక్కడ కోతులు కనపడుతున్నాయి. పులొస్తే రావచ్చేమో మరి, నాకు తెలీదు. ఇలాంటప్పుడే అనిపిస్తుంది బైక్ మీద ఎందుకు వచ్చారా బాబు అని. లోపల భయంగా ఉన్నా అలా నవ్వుతూ కవర్ చేసేస్తున్నాను. మరి ఎటు నుంచి ఏ యానిమల్ వస్తుందా అని చాలా భయం వేసింది. ఇది డే టైం కాబట్టి సరిపోయింది. నేను నైట్ కూడా ట్రావెల్ చేశాను నల్లమల ఫారెస్ట్లో. ఏడుపు ఒకటే తక్కువ నా మొహానికి. మా ఆయన వద్దంటానే ఉన్నారు, నేనే మొదలెట్టాను ఈ లాంగ్ డ్రైవ్ ట్రిప్. ఏదన్నా మీదొచ్చి పడిందంటే మొక్క లాక్కుపోద్ది. ఇంకా అలా ఓ ఎనిమిది గంటలు ప్రయాణం చేసి హ్యాపీగా ఎగువ Ahobilam వచ్చేసాం. మేము ఎగువ Ahobilam వచ్చేసరికి మధ్యాహ్నం రెండు అయింది.
ఎగువ Ahobilam రాగానే ఎంట్రన్స్లోనే మన వెహికల్స్ అన్ని పార్క్ చేసుకోవడానికి పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ వెహికల్స్ పార్క్ చేసి పక్క నుంచి నడుచుకుని వెళ్తూ ఉంటే మనకి ఎదురుగా మెట్లు కనిపిస్తాయి. ఆ మెట్లన్నీ ఎక్కి పైకి వెళ్ళాలి. మీరు లంచ్ టైంకి వెళ్తే అక్కడ లైట్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అక్కడే ఫుడ్ తినండి, చాలా బాగుంటుంది. మెట్లెక్కి పైకి ఆలయం దర్శనాని కోసం వెళ్ళిన తర్వాత పైన తినడానికి ఇంకేముండవు, సో కిందే తినేసి వెళ్ళాలి. నరసింహస్వామి యొక్క బలాన్ని, కీర్తిని దేవతలు ప్రశంసించడం వల్ల ఈ ప్రాంతాన్ని అహోబలం అని కూడా అంటారు. ప్రహ్లాదుని తపస్సుకు మెచ్చిన నరసింహస్వామి బిలంలో వెలిశారంట. అందుకుగాను దీన్ని అహోబిలం అని కూడా అంటారు. నరహరి తన భక్తుల కోసం తన అవతారాన్ని తొమ్మిది ప్రదేశాల్లో ప్రకటించడం వలన నవనారసింహ క్షేత్రం అని కూడా అంటారు. కనిపిస్తున్న ఈ కొండల ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ చూడండి, మీకు ఘాట్ వే కనిపిస్తుంది కదా, ఆ దారిలో అన్నీ కూడా నరసింహ క్షేత్రాలు ఉంటాయి. వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు కొండల మీదుగా పైకి వెళ్ళాలి. ఈ క్షేత్రానికి నగరి, నిధి, త్రక్షాది, గరుడాద్రి, సింగవేల్కుండ్రం, ఎగువ తిరుపతి, పెదాహోబిలం, నవనరసింహ క్షేత్రం అనే పేర్లు ఉన్నాయి. విజయదశమి, సంక్రాంతి పండగ దినాల్లో ఇక్కడ జరిగే పరివేట ఉత్సవాల్లో చెంచుల విన్యాసాలు చాలా బాగుంటాయి. ఈ అహోబిల క్షేత్రం గరుడాద్రి, యాదాద్రి పర్వతాలకి మధ్యలో ఉంది. ఈ స్వామిని ఓబులేసుడు అని కూడా పిలుస్తారు. గుడి ఎదురు భాగం నుంచి కాకుండా ఎడమ పక్క నుంచి గుడి లోపలికి వెళ్ళటానికి ఒక దారి ఉంది, అటువైపు నుంచే వెళ్ళాలి. ఇక్కడ అంతా కూడా రాతి స్తంభాలు, రాతి గోడలే కనిపిస్తాయి మనకి. గుడి లోపల ప్రాంగణంలో కెమెరా అలౌ చేయరు, అందుకని నేను గుడి బయట ప్రాంగణం మొత్తం చూపిస్తాను. ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్ కూడా కనిపిస్తుంది మనకి గుడి దగ్గరే వెనక భాగంలో. అంటే పైన ఉన్న భవనాశిని నది కిందకి ప్రవహిస్తూ వస్తుంది. స్వామివారి పాదాలు కడిగిన నీళ్లు కనుక ఇక్కడ స్నానం చేయడం చాలా మంచిది అని చెప్తారు. నేను మొదటిసారి వెళ్ళినప్పుడు ఇక్కడ ఎగువ అహోబిలంలో గుడిని మాత్రమే దర్శించుకొని వచ్చాను. ఇప్పుడు కూడా ఇక్కడే దర్శించుకుంటున్నాను. పైకి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళకి తొమ్మిది నరసింహ క్షేత్రాలు దర్శించుకోవచ్చు. కానీ ఉదయాన్నే వెళితే సాయంత్రం వరకు కిందకి రాలేరు. ఒక కర్ర పట్టుకొని రాళ్ళు గుట్టల మధ్యలో నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తున్న వాటర్ ఫాల్ దగ్గర నుంచి కుడివైపుకి తిరిగితే గుడి లోపలి ప్రాంగణంలోకి వెళ్ళొచ్చు. దర్శనం ఇటువైపు నుంచే జరుగుతుంది. ఇది గుడి ప్రధాన గోపురం. ఇక్కడ రాతి స్తంభాల మీద చెక్కిన శిల్పాలు ఎంత చక్కగా ఉన్నాయంటే ఏదైనా ఒక సందర్భం గురించి వాళ్ళు చెక్కి ఉంటారు. మనం ఆ శిల్పాన్ని చూడగానే ఆ సందర్భం మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. అసలు ఎంతటి నైపుణ్యమా అని అనిపిస్తుంది. ఇక్కడ వాతావరణం చాలా బాగుంది. చుట్టూ చెట్లు, పక్కన ఒక వాటర్ ఫాల్, ఇక్కడ మంచి గుడి, చాలా అందంగా ఉంది వ్యూ చూడ్డానికి. తొమ్మిది నరసింహ క్షేత్రాలు దర్శించుకోలేని వాళ్ళు ఎగువ Ahobilam వరకు వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు.
సరదాగా ఫ్యామిలీతో ట్రెక్కింగ్ లాగా వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి ఎగువ Ahobilam అనేది ఒక మంచి స్పాట్. నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైన జ్వాలా నరసింహస్వామి గుడి కూడా ఉంది. అది ఈ ఎగువ అహోబిలానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడే శ్రీ మహావిష్ణువు ఉగ్ర నరసింహుడిలా మారి హిరణ్యకశిపుణ్ణి సంహరించారని చెప్తారు. అందుకనే అక్కడ స్వామి ఉగ్ర నరసింహుడిగా మనకి దర్శనమిస్తారు. రెండవది అహోబిల నరసింహస్వామి. స్వామి ఉగ్రతను తగ్గించడానికి దేవతలందరూ స్తోత్రం చేశారట. స్వయంభూగా స్వామి వెలిసారట. ఆయనే ఈ అహోబిల నరసింహస్వామి. మూడవ ఆలయం మాలోల నరసింహ. లక్ష్మీదేవికి ఎంతో ప్రియమైన నరసింహస్వామి వేదాద్రి పర్వతం మీద లక్ష్మీ నరసింహస్వామిగా వెలిసారంట. అదే ఈ మాలోల నరసింహస్వామి ఆలయం. ఈ స్వామిని పూజించడం వల్ల శుక్రగ్రహ దోషాలు పోతాయట. నాలుగవ ఆలయం క్రోధ నరసింహస్వామి. ఈ ఆలయంలో స్వామి భూదేవి సమేతుడై ఉంటారు. భూదేవి సమేతుడుగా సోమకాసుని చంపినందుకు గాను ఈ ఆలయానికి క్రోధ నరసింహ, వరాహ నరసింహస్వామి అని పేర్లున్నాయి. ఇక ఐదవ క్షేత్రం కారంజ నరసింహస్వామి. ఆరవ ఆలయం భార్గవ నరసింహస్వామిది. ఏడవ ఆలయం యోగానంద నరసింహ. ప్రహ్లాదునికి యోగ విద్య నేర్పించినందుకు గాను యోగానంద నరసింహగా ఇక్కడ పేరు పొందారు. ఎనిమిదవ ఆలయం క్షేత్రపద నరసింహస్వామి అంటే ఛత్రపట నరసింహస్వామి. తొమ్మిదవ ఆలయం పావన నరసింహస్వామి. ఇది ఎగువ అహోబిలానికి ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ తొమ్మిది నారసింహ క్షేత్రాలు దర్శించి ఉగ్రస్తంభం చూడాలి.
ఇది ఎగువ అహోబిలానికి ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ స్తంభం చీలి ఉంటుంది, అందుకే ఇది ఉగ్ర స్తంభం అయింది. స్వామి దీని నుండే బయటకు వచ్చారు. అహోబిల యాత్ర ముగిసింది. ఇప్పుడు మేము యాగంటి వెళ్తున్నాము. ఇది యాగంటి. మేము యాగంటి వెళ్ళేసరికి రాత్రి ఎనిమిది దాటింది.
యాగంటి విశేషాలు నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. Take care, bye.